నంద్యాల మున్సిపల్ పార్కులో ఎటువంటి వసతులు లేకపోవడంతో పట్టణ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నంద్యాల పట్టణంలోని పలు ప్రాంతాలలో మున్సిపాలిటీ పార్కులు ఏర్పాటు చేసినప్పటికీ సరైన పర్యవేక్షణ లేకపోవడంతో వెలవెలబోతున్నాయి. ప్రధానంగా నంద్యాల పట్టణంలో నడిబొడ్డున ఉన్న మున్సిపల్ పార్కులో ఎటువంటి వసతులు లేకపోవటం విమర్శలకు దారితీస్తోంది. వేసవి కాలంలో పిల్లలు, పెద్దలు సేద తీరడానికి పార్కులకు వచ్చేవారు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పిల్లల కోసం ఏర్పాటు చేసిన పరికరాలు తుప్పు పట్టి దెబ్బతిన్నాయి. క్రీడా పరికరాలు పర్యవేక్షణ లేక దిష్టి బొమ్మలుగా కనిపిస్తున్నాయి. లక్షలు ఖర్చు చేసి ఏర్పాటు చేసిన పార్కులు నేడు నిరుపయోగకరంగా మారటంపై పట్టణవాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మున్సిపాలిటీ అధికారులు పార్కులను అభివృద్ధి చేయాలని కోరుతున్నారు.
మనం ప్రస్తుతం నంద్యాల మున్సిపాలిటీ పార్క్లో ఉన్నాము. ఇక్కడ చూడొచ్చు, కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి ఇలా చేశారు. ఇది కేవలం నెలలకే పరిమితం అయిపోయింది. ప్రస్తుతం వేసవి సెలవులు నడుస్తున్నాయి. ఈ వేసవి సెలవులలో చిన్నపిల్లలు ఆడుకోవడానికి నంద్యాల పట్టణంలో ఉండే ఏకైక ప్రాంతం ఇది ఒకటే. అంటే టౌన్ సంబంధించి ఇలాంటి ప్రాంతంలో వేల రూపాయలు పెట్టి కట్టించిన ఈ జారుడు బండి అయితే ఏంటి, ఇలాంటి వీల్ గేమ్స్ అయితే నాలుగైదు ఉన్నాయండి. ఒక్కటి పని రాకుండా వేస్ట్గా ఉన్నాయి. కనీసం ఉయ్యాల దీని మెయింటెనెన్స్ అంటూ ఏమీ లేదు. ఈ పార్క్ సంబంధించి ఒక లేబర్ కూడా లేరు ఇక్కడ. ఇది ఒకవైపు చూడొచ్చు మీరు, దారం కట్టారు దీనికి తెగిపోయింటే దీన్ని పట్టుకొని చిన్నారులు ఆడుకుంటున్నారు. మరి వీరికి ఏమైనా ప్రమాదం జరిగితే దీనికి సంబంధించి బాధ్యత ఎవరు స్వీకరిస్తారు? మున్సిపల్ కమిషనర్ స్వీకరిస్తారా, లేకుంటే పబ్లిక్ బాధ్యత స్వీకరిస్తారా? ఇలాంటి సంక్షేమ వస్తువులతో పిల్లల్ని ఆడుకుంటూ వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారు. ఇది మొదలుపెట్టిన కొద్ది రోజులకే ఇలా మూలకు పడేశారు. ఇది వేల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజల సొమ్ము ఇలా రోడ్ల పాలు చేశారు. కనీసం దీని స్థానంలో కొత్తది మార్చడం కానీ ఇంకోటి కానీ చేయడం లేదు. ఇది ఇలాగే పక్కన పడేశారు. ఇది పరిస్థితి ఇక్కడ.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.